Praise the Lord. ఈ దినము పశ్చాత్తాపం అనేటువంటి హృదయం గురించి ఈ దినము కొద్ది మాటలు మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధమైనటువంటి జీవితమును జీవించేవారు కలిగి ఉండవలసిన అత్యవసరమైనటువంటి లక్షణాలు రెండు ఉన్నాయి. అవి పశ్చాత్తాపము మరియు విశ్వాసము. ఈ రెండు లక్షణములను రెక్కల వలె ధరించిన వారు పరలోకానికి ఎగిరిపోతారు అని గ్రహించాలి. ఏ రీతిగా వేడిమి మరియు నీరు శరీరమునికి జీవమునిస్తాయో అదేవిధంగా ఈ రెండు సద్గుణాలు మన ఆత్మకు జీవమునిస్తాయి. ఔషధము శరీరమును వ్యాధి నుండి నిర్మూలము చేసినట్లుగా పశ్చాత్తాపము ఒక వ్యక్తికి ఆత్మకల్మషం నుండి నిర్మలత్వాన్ని ఇస్తుంది. పశ్చాత్తాపముతో నీ ఆత్మను దండించు. ఆ దండన నీ ఆత్మను నిత్య నరకపు దండన నుండి తప్పిస్తుంది. నిజమైన భక్తికి పశ్చాత్తాపము మంచి ఆహారము. పశ్చాత్తాపపు కన్నీటిలో పాపము ముంచివేయబడాలి. దేవుని వాక్య ప్రభావము మనుషులపై వివిధ రీతులుగా ఉంటుంది. మృదువైన హృదయము కలవారు వాక్యమునకు స్పందించి కన్నీరు విడిచి ఆత్మలో బలపడతారు. కానీ పాషాణ హృదయులకు వాక్యము వినిపిస్తే చెవిటివాని ముందు శంఖమూదినట్లుగా ఉండి ఇంకా చెడిపోయేదానికి ఆస్కారం ఉంది. ఒకే విధమైన మన్నులో నాటబడినను ఆ మంటి వలన ద్రాక్షకు మాధుర్యం అబ్బితే కాకరకు చేదు అబ్బుతుందని గ్రహించాలి. ఏది నిజమైన పశ్చాత్తాపము? సువార్తలు బోధిస్తున్న మారు మనసుని దేవుని కృప వలన అనుగ్రహింపబడుతుంది. ఈ ప్రక్రియలో 6 మెట్లున్నాయి. మొదటిదిగా పాపపు గ్రహింపు, రెండవదిగా పాపపు నష్టపరిహారము, మూడవదిగా పాపపు ఒప్పుకోలు, నాలుగవదిగా పాపమును చూచి సిగ్గుపడుట, ఐదవదిగా పాపమును ద్వేషించుట, ఆరవదిగా పాపము నుండి వెనుతిరుగుట. ఏ ఒక్కటి లోపించినా ఆ మారు మనసులో లోపమున్నట్లే. పాపపు గ్రహింపు కలుగుట అంటే వ్యాధిగ్రస్తమైన ఆత్మకు మొదటి ఔషధం లభించుట అని గుర్తించాలి. పశ్చాత్తాపపడినప్పుడు మొదట ఆ ఆత్మకు వెలుగు ఉదయిస్తుంది. అయితే నీకు నాకు పశ్చాత్తాపపడి ఎంతకాలమైందో, నీ జీవన వ్యాపారంలో పడి భక్తిని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, నీ అందానికో నీ చదువుకో నీ విలువైన సమయాన్ని వ్యర్థపరుస్తున్నావేమో, కానీ దేవుడికి ఇవ్వలేకపోతున్నావేమో, సమయాన్ని ఇవ్వలేకపోతున్నావేమో ఒకసారి గుర్తించు. ఇప్పుడైనా మేల్కో, నీ రహస్య పాపాలను విడువుము అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. Thank you. Praise the Lord.
ఒక్కసారిగా నీ పశ్చాత్తాపపు విలువేంటో తెలుసుకో. నిజంగా నీవు పశ్చాత్తాపపడి ఎంతకాలమైందో ఒకసారి ఆలోచించు. నీ జీవన వ్యాపారంలో, నీ ఉద్యోగ బాధ్యతల్లో, నీ కుటుంబ బాధ్యతల్లో, నీ ఆర్థిక సమస్యల్లో, నీ యొక్క అందం చూసుకోనో, చదువును చూసుకోనో, ఆస్తిని చూసుకోనో, గౌరవాన్ని చూసుకోనో, అధికారాన్ని చూసుకోనో పశ్చాత్తాపాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, నీ భక్తిని నిర్లక్ష్యం చేస్తున్నావు కదా. ఇప్పుడే మేల్కో. నీ యొక్క ప్రతి రహస్య పాపాన్ని దేవుని ఎదుట పాప పశ్చాత్తాప హృదయముతో దేవుని ఎదుట కడిగివేయి. లేదంటే దేవుడు 100 మంది ముందు నీ యొక్క ఆత్మను నిలబెట్టగలడని గ్రహించు. Thank you. Praise the Lord.